నేను ఈరోజు కువైట్ వాళ్ళకి చేసిన వంట జరీసు. ఇది కువైట్ వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు. జరీస్ అంటే కన్నా మామూలుగా గోధుమలు ఒక్కలొక్కలుగా గోధుమలు ఉంటారు కదా, దానితో అయితే చేస్తారు. కువైట్ వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు ఈ వంట. ఎలా చేస్తానో చూడండి. నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకు వచ్చేసి జరీస్ అయితే చేస్తున్నాను. ఇది కువైట్ వాళ్ళు వచ్చేసి చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇది ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలో అయితే కనుక చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక దబర తీసుకుని ఆ దబరాలో వచ్చేసి కొంచెం నూనె వేసి, నూనె వేసిన తర్వాత కొన్ని ఎర్రగడ్డలు అయితే వేస్తాను. ఎర్రగడ్డలు కొంచెం మగ్గిన తర్వాత క్యాప్సికమ్ లావు పచ్చిమిరపకాయ ఉంటుంది కదా, అది అయితే వేస్తాను. కొంచెం సగం అయితే వేస్తాను ముక్కలు ముక్కలుగా కట్ చేసి. తర్వాత వచ్చేసి టమోటా పేస్ట్ అయితే ఒకటైతే వేస్తాను. అలాగే ఒక టమోటా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా. తర్వాత టమోటా పేస్ట్ కొంచెం మగ్గిన తర్వాత టమోటాలు కూడా వేసేసి అవి కూడా కొంచెం మూత పెట్టేసి బాగా మగ్గనిస్తాను. అట్లాగే చూడండి, జెరీస్ అన్నాను కదా, జెరీస్ అంటే ఏదో కాదు, ఇక్కడ చూస్తున్నారు కదా ఇదే. ఈ జెరీస్ అని ఏంటంటారంటే కన్నా గోధుమలు ఉంటాయి కదా, గోధుమలు ఒక్కలొక్కలుగా ఉండేదాన్ని జెరీస్ అంటారు. గోధుమలు గోధుమలే ఉండేదాన్ని హరీస్ అంటారు. అవి ముందే నేను నానబెట్టుకొని నానబెట్టుకొని బొక్కల గిన్నెలు అయితే వడేసుకున్నాను. ఇది బాగా టమోటా మగ్గిన తర్వాత, టమోటా పేస్ట్ బాగా నూనె అంతా పైకి వచ్చిన తర్వాత ఇది దీంట్లో మనం నీళ్ళు ఎన్ని కావాలో అన్ని వేసుకొని తర్వాత వచ్చేసి నేను ఒక నిమ్మకాయ అయితే వేస్తున్నాను. నేను దీంట్లో అయితే మసాలా పొడులు ఏవి వేయడం లేదు, ఎందుకంటే ఇది మా ముసలావిడికి. మామూలుగా అయితే మసాలా పొడులు వచ్చేసి కమోను అనే జీలకర్ర పొడి, సారీ మిరియాల పొడి, గరం మసాలా ఇవి వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది అయితే లేదు. మనం కూరకి ఏ మసాలాలు వేస్తామో అవి అయితే వేసుకోవచ్చు. ఏమంటే మా ముసలామెకు అని చెప్పేసి నేనైతే ఏమి వేయలేదు. అట్లాగే చూడండి, చేసి ఇది కా బాగా ఎసురంతా కూర బాగా ఉడికేటప్పుడు ఇది నేను చూపించినాను కదా జరీసు, ఇదైతే వేసుకోవాలి. వేసేసుకొని అట్లాగే చూడండి, కోడి అయితే కన్నా ఒక రవ్వ, నేను ఆల్రెడీ మా ఇంట్లో కోడి ముక్క ఉండేది ఉంది కాబట్టి నేనైతే కన్నా పక్కన ఉడకబెట్టలేదు. ఉడకబెట్టినది నేను అన్నంలో అన్నం చేసినాను కదా ఈరోజు, దాంట్లో అయితే ఒక ముక్క తీసేసి అది ముక్కలు ముక్కలు కట్ చేసి ఆ ముక్క ఆ కోడి ముక్క కూడా దీంట్లో వేసినాను. బాగా ఇదంతా ఉడికి గట్టిపడేలోపు అది కూడా ముక్కలు అది కూడా ఏమి కనపరాకుండా అయిపోతుంది. చికెన్ అంతా బాగా పీసులు పీసులుగా అయిపోయి మూత పెట్టేసుకొని చిన్న మంట మీద ఉడికిచ్చేసుకుంటే కన్నా జరీ జరీస్ అయితే కనుక రెడీ అయిపోయినట్టే. చూశారు కదా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే కొట్టండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోకి అయితే ఈ మధ్య అయితే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నా నా నమస్కారాలు. అలాగే ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేయండి. సపోర్ట్ ఈ మధ్య ఎక్కువ చేస్తున్నారు.
చూడండి, జరీస్ అయితే రెడీ అయిపోయినట్టే. నేను చూడండి కలబెడుతున్నాను కదా, కొంచెం ఇంకొంచెం సేపు ఉన్నాక అది మనకు ఒకరో గట్టిగా ఉన్నట్టు ఉంటుంది. తర్వాత వచ్చేసి ఆఫ్ చేసుకుంటే కనుక మనకు జరీస్ అయితే రెడీ అయిపోయినట్టే. తర్వాత వచ్చేసి ఇది కప్ మనకు వాళ్ళకు కువైట్ వాళ్ళకు కప్పులో వేయించినప్పుడు దీనిపైన లైట్గా చింతపండు రసం అట్లా డెకరేషన్కి వేసేసి మన ఎర్రగడ్డలు వేయించినట్టు వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏ విధంగా కావాలంటే కన్నా ఆ విధంగా మనకు వేస్తే కన్నా వాళ్ళు తినేస్తారు. మనం ఊరికి చేసి అక్కడ కప్పులలో వేసేంతవరకు తర్వాత డెకరేషన్ పైన ఏం కావాలో ఏం కథ అనేది వాళ్ళైతే చూసేసుకుంటారు. చూశారు కదా, వంట అయితే రెడీ అయిపోయింది. ఆ విధంగా వచ్చేసింది చూడండి. ఇప్పుడైతే ఇంతకుముందు కొంచెం నీళ్ళు నీళ్ళగా ఉండింది కదా, ఇప్పుడైతే గట్టిగా మన సేమ్ సేమ్ చెప్పాలంటే ఇది ఏ విధంగా ఉన్నప్పుడు ఆపుతుంటే మన గట్టిపప్పు ఎర్రపప్పు ఉంటుంది కదా, ఆ విధంగా ఉన్నప్పుడు ఆపుకుంటే సరిపోతుంది. చూశారు కదా నేను చేసిన జరీస్ ఏ విధంగా ఉందో.